వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన జరిగినా జరగకపోయినా అవి మూడో కంటికి తెలిసే అవకాశం లేదు. సాక్ష్యాలు ఉంటే తప్ప బయటపడే అవకాశం కూడా లేదు. అలాంటివి ఏమైనా జరిగి ఉంటే, నిజంగా జరిగి ఉంటే పోలీసు స్టేషన్లో కేసు పెడితేనో కోర్టుకు వెళితేనో విచారించి బయటపెట్టే అవకాశం ఉంటుంది. ఆ రెండు చేయకుండా ఆరోపణ చేయడం ఎంతవరకు సబబు? ఎమ్మెల్యే ఒక ప్రజాప్రతినిధికి అంత ఖాళీ సమయం చిక్కే అవకాశం ఉందా? ఒకవేళ ఆ ఎమ్మెల్యే ఖాళీ ఉన్నా అలాంటి వ్యవహారాల్లో పాల్గొనేటప్పుడు ప్రజల కళ్ళు కప్పి, బాడీగార్డుల కళ్ళు కప్పి, పోలీసుల కళ్ళు కప్పి తిరిగే అవకాశం ఉంటుందా? అలాగే ఆమె ఆరోపణలు చేసినట్టు పాతిక కోట్ల రూపాయలు ఇచ్చే అవకాశం ఆ వ్యక్తి దగ్గర ఉందా? అన్నిటికీ మించి అబద్ధం ఆడినా అతికినట్టు ఉండాలనే సామెతలాగా సంవత్సర కాలంలో ఆరు అబార్షన్లు జరిగే అవకాశం ఉందా? ఆ వింత మాటలో ఆమె వింత పోకడ, ఆమెను అడ్డం పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే నీచ రాజకీయాల గురించి, వికృత చేష్టల గురించి, చేసే అబద్ధ ప్రచారాల గురించి విశ్లేషించడానికి మనతో పాటున్నారు Social Activist Sreeleela గారు. వారిని అడిగి లోతైన విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీలీల గారు.
నమస్తే అండి.
Veena at the rate of twenty five crores సంవత్సర కాలంలో ఆరు అబార్షన్లు జరిగితే ఆ వ్యక్తి ప్రాణాలు ఉండే అవకాశం ఉంటుందా? ఆమె మాటలను బట్టి ఆ సాక్షి ఫేక్ వార్తల ప్రసారాలను చూస్తూ ఉంటే, మీడియాలో కూర్చోబెట్టి మాట్లాడిస్తూ ఉంటే అబద్ధాలనే కనబడుతున్నాయి. ఒకటి కూడా వాస్తవం ఉన్నట్టు కనబడట్లా. ఇందాక అనుకున్నట్టు అబద్ధం ఆడితే అతికినట్టు ఉండాలి కనీసం. అవి ఏమీ లేకుండా సంవత్సరంలో ఆరు అబార్షన్లు, పాతిక కోట్లు, గంటల తరబడి నేను మాట్లాడానంటాం. ఆ వ్యవహారాన్ని ఎలా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
మీరన్నట్లుగా అబద్ధం ఆడితే అతికినట్లు ఉండాలి అంటే వీళ్ళ అతికిచ్చినట్లున్నాయి అంతే కదా మరి. ఇప్పుడు ఆవిడ ఒక మహిళ, నువ్వు ఫస్ట్ ఏం చేసావు, గంట సేపు ఫోన్ మాట్లాడాను అంటుందండి. తర్వాత ఫోన్లు నెంబర్లు ఎక్స్చేంజ్ చేసుకుందాం అంటుంది, డబ్బులు ఆశ చూపించాడు అంటుంది. మరి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టావా?
అవును,
మరి ఆ కేసు మరి తీసుకున్నారా వాళ్ళు?
ఆవిడ దగ్గర ఆధారాలు ఉన్నప్పుడు కేసు పెట్టకుండా ఎందుకు ఇట్ట మీడియాకు వచ్చి రచ్చ చేయాల్సిన అవసరం ఏముంది?
అదే అది సాక్షి మీడియాకి వెళ్ళి అదే కదా ప్రాబ్లం ఇప్పుడు అందరికీ. ఇప్పుడు ప్రజలందరూ ఏంటంటే ఇంకా ప్రపంచంలో ఏ ఛానల్స్ లేవా, సాక్షి మీడియా ఒక్కటే కనిపించిందా, మరి మిగతా ఛానల్స్కి ఎందుకు వెళ్ళలేదు, ఎందుకు ఆవిడ గోడు వెళ్ళగక్కలేదు? మరి ఈ రోజున ఆవిడ ఏదైతే చెప్తుందో అవన్నీ కూడా ఎంతవరకు వాస్తవం, ఆవిడ ప్రమేయం లేకుండా ఎందుకు జరిగింది, ఎలా జరిగింది? మరి గంట సేపు ఫోన్ మాట్లాడుతుంటే నువ్వెందుకు మాట్లాడావు? వీడియో కాల్ చేశాడు అనుకుందాం, నువ్వెందుకు ఆన్సర్ చేసావు? నువ్వు ఆన్సర్ చేసి మాట్లాడకపోతే ఆయన చేయడు కదా. నువ్వు చూపించే రికార్డ్ ఏదైతే ఉందో, ఆ ఏదైతే ఆ మీ ఇద్దరి మధ్య కన్వర్జేషన్ ఉందో అది నువ్వు రియాక్ట్ అయితేనే కదా.
ఆ కన్వర్షన్ మీద కూడా ఎక్కడ డేట్ లేవు, టైం లేదు. ఇప్పుడు వాట్సాప్ కన్వర్షన్ అంటే మీకు మొత్తం వస్తుంది డేటా అంతా
అది మొత్తం డీప్ ఫేక్ వీడియో అనేది వాస్తవం అండి.
స్పష్టంగా తెలిసిపోతుంది.
ఎవరి కోసం ఏ విధంగా వీళ్ళు ఈ రోజున మొన్న విజయసాయి రెడ్డి మాట్లాడిన మాటలు కూటమిని బద్దలు కొడితేనే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అవుతాడు అన్నాడు. అంటే ఇప్పుడు జనసేన కూటమి టీడీపీల మధ్య కుంపటి పెట్టాలి. ఏ విధంగా పెట్టాలి? జగనన్న వదిలిన మరో బాణంతో పెట్టాలి.
మనం చూసాం అరుణ, నెల్లూరు నిడిగుంట అరుణ, ఆవిడ చేసిన పనులు అంటే ఒక ఆడ మనిషి సొసైటీకి, మనం ఒక మహిళ ఏ విధంగా సొసైటీని మార్చగలదు అని మనం అనుకుంటున్నామో ఆ మార్పు ఎటువైపు వెళ్తుంది, మంచి వైపా చెడు వైపా?
అంటే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంచి వైపుకి వెళ్తే పాయింట్ జీరో జీరో వన్ ఇట్లాంటి వాళ్ళు ఉంటారు.
ఎంత బాధేస్తుందంటే మరి
సమాజాన్ని సమాజానికి చీడపురుగులా తయారవుతారు కొంతమంది.
మొన్న మనం విన్నామండి, చీరలు కట్టుకోమంటే ప్రాబ్లం అయిపోయింది, పెద్ద పెద్ద యుద్ధాలే జరిగినాయి, దాని మీద రచ్చ అయింది, కేసులైనవి, గందరగోళాన్ని సృష్టించారు. ఈ రోజున ఒక మహిళ ఈ విధంగా బయటకు వచ్చి ఇంకొక మహిళను చూస్తే ఈ నిడిగుంట అరుణానో ఇంకొకరు మనం చూసాం కామాక్షి అని చెప్పి ఆవిడ ఒక మనిషినే చంపేపించింది గంజాయి కోసం.
అవును,
యువకులకు గంజాయి అలవాటు చేసేసి దాన్ని అడ్డుకుంటున్నాడన్న వ్యక్తిని చంపేయించింది పెంచలైని. మరి ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్తే ఇట్లాంటి చీడ పురుగులు లాంటి వ్యక్తులు మరి ఏ విధంగా ఒక కుటుంబంలాగా ఉన్న ఒక పచ్చని చెట్టుని వీళ్ళు చీడ పురుగుల్లా పట్టి ఆ నాశనం చేయటానికి చూస్తున్నారు ఇంత దారుణంగానా? ఈ రోజున నిన్న పాపం అసలు సాక్షి మీడియాలో ఈశ్వర్ని చూస్తుంటే బాధేసింది, ఎన్ని తిప్పలు పడుతున్నాడో అసలు
ఆ ఈశ్వరుకే కడుపు వచ్చినంత ఫీల్ అయిపోయాడు,
ఫీల్ అయిపోయాడు. ఆ అసలు మామూలుగా కాదు, రకరకాల ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ రకరకాలుగా ఆయన పాపం ఆ ఎమోషన్స్ క్యారీ చేస్తుంటే ఏం జరిగింది ఈశ్వర్కి ఏమైంది అనే పరిస్థితి అందరు కామెంట్లు అయ్యే, అరే ఈయనకి ఏమైనా అయిందా, ఈయనకి ఎవరైనా అన్యాయం చేశారా ఈశ్వర్కి అని అడుగుతున్నారు. ఆ వచ్చిన మహిళలు కూడా షర్మిలని అన్నప్పుడు, విజయమని అన్నప్పుడు, వాళ్ళ జీవితాల మీద వీళ్ళు నీచమైన పోస్టులు పెట్టినప్పుడు, ఆంధ్ర రాష్ట్ర ఆడబడుచుల్ని వేశ్యల రాజధాని అని చెప్పి మాట్లాడించినప్పుడు అమరావతి గురించి వీళ్ళందరూ ఏమైపోయారండి?
అంటే ఇదంతా పెయిడ్ గ్యాంగ్ అండి. ఇలాంటి వ్యవహారాన్ని సాక్షి బయటికి తీసుకొస్తుంది. వాళ్ళు చర్చ పెట్టగానే వీళ్ళందరూ వచ్చేస్తారు లైన్లోకి.
అది అలానే ఉంది. ఇంత ఘోరంగా ఎక్కడా కూడా మనం కనీ విని ఎరగని రీతిలో ఒక అంబటి రాంబాబుని చూసాం, ఒక అవంతి శ్రీనివాసుని చూసాం, ఒక మాధవని చూసాం, గోరంట్ల మాధవని, వాళ్ళ ఎమ్మెల్యే అశోక్ బాబుని చూసాం. వాళ్ళందరి మీద కేసులు ఏ విధంగా నమోదైనాయో, ఎంత ఘోరంగా వాళ్ళు చేశారో మనం చూసాం. మరి ఇక్కడ చూస్తే ఈవిడ ఈ రోజున దాని మీద జనసేన పార్టీ ముగ్గురు సభ్యులను పెట్టి కమిటీ వేశారు. ఖచ్చితంగా నిజానిజాలు ఎంక్వైరీ చేయమన్నారు. అసలు నిజం బట్టబయలయ్యే క్షణం ఒక వారం రోజుల్లో బయటకు వస్తుంది. ఎవరు తప్పు చేశారు, ఎవరిది ఒప్పు అనేది క్లియర్ గా బయటకు వచ్చినప్పుడు అప్పుడు ఈశ్వర్ గారు ఏం చెప్తారో చూద్దాం మళ్ళీ. అంటే ఇప్పుడు మహిళలు ఈ విధంగా బయటకు వచ్చేసి ఇలా చేస్తూ ఆవిడ ఒక జర్నలిస్ట్ను కొడుతూ ఒక వీడియో రిలీజ్ అయిందండి.
అవును,
అదేంటో అర్థం కాని పరిస్థితి. నా ఫేస్బుక్లో నా ఫోటోలను డౌన్లోడ్ చేసి మా ఇద్దరి మధ్య ఏదో పర్సనల్ ఇష్యూ జరుగుతుంటే నీకేం పని, నువ్వెందుకు ఇన్వాల్వ్ అయ్యావు అని చెప్పి బెదిరిస్తుంది, చాలా ఘోరంగా మాట్లాడుతుంది. నిన్న ఆ అమ్మాయి స్కార్ఫ్ కట్టుకొని ముసుగు వేసుకొని మాట్లాడిన వ్యక్తి ఈ వ్యక్తి అంటే అసలు మనం అంత అమాయకంగా మాట్లాడింది సాక్షి ఛానల్లో కూర్చొని. ఆవిడ ఒక్కొక్క ఆణిముత్యాలు సోషల్ మీడియాలో వస్తూ ఉంటే ఓహో ఈవిడిదా అనేది నిన్న చూసాం.
అక్కడెక్కడో తిరుపతిలో ఒక ఇల్లు అద్దెకు తీసుకొని వాళ్ళకి రెంట్ పే చేయకుండా అతన్ని ఇబ్బంది పెడితే అతను కేసు నమోదు చేసిన పని, ఇంటి ఓనర్ని బెదిరించింది.
ఇంటి వారిని బెదిరిస్తా ఉంది.
ఈ రోజున ఇరవై ఐదు కోట్లు ఇస్తావా చేస్తావని, అయ్యేమన్నా చెట్లున్న కాయలా కోసేయటానికి ఈవిడకి ఇరవై ఐదు కోట్లు
అంటే ఆ మనిషి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించడానికి అలవాటు పడిపోయినట్టుంది.
అలానే ఉంది. ఇది హనీ ట్రాప్ అని చెప్పి మనం వింటున్నాం. ఇవన్నీ ఫోన్ కాల్స్ చేయటం, వీడియోలు రికార్డ్ చేయటం, వీళ్ళే రివర్స్ అయ్యి మళ్ళీ వాళ్ళ మీద ఇదిగో నీ వీడియోలన్నీ బయటికి పంపిస్తున్నాను, నాకు డబ్బులు ఇస్తావా చేస్తావా అని ఇలా తయారైంది సొసైటీ. అంటే ఈజీ మనీకి అలవాటు పడనివ్వండి, వాళ్ళు ఏదైతే వాళ్ళ ఆ డబ్బు మీద ఆపేక్ష కానివ్వండి, సొసైటీలో ఈ రోజున ఒకవైపు ఈ రోజున దాన్ని వీళ్ళు ఏ విధంగా క్యాచ్ చేశారు, కూట వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూటమిని బ్రేక్ చేయాలి, ఏ విధంగానైనా సరే జనసేనకి tdp కి చిచ్చు పెట్టాలి అనే ఆలోచన దిశగా తీసుకెళ్తూ రాష్ట్రంలో ఈ రోజున వీళ్ళు చెప్పే మాటలు ఎవరు వినేవాళ్ళు లేరు. వీళ్ళు ఆడిన అబద్ధాలు వాళ్ళకి విని విని వీళ్ళు అబద్ధాలు ఆడుతున్నారనే తెలిసిపోయింది. వాళ్ళ అలవాటు ఏంటో వీళ్ళకి అర్థమైపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో చేసిన పొరపాటు పొరపాటు ఏంటో అర్థమైపోయింది. ఇంకెప్పుడు వీళ్ళ మాటలు వినకూడదు అని వాళ్ళు నిర్ణయించుకొని రెండు వేల ఇరవై నాలుగు వాళ్ళని ఏ విధంగా పరిమితం చేశారో చూసాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ అంతా కూడా ఏ విధంగానైనా సరే ఇలాంటి ఫేక్ వీడియోలు ప్రచారాలు తీసుకొచ్చి ఏదో ఒక విధంగా ప్రజల్లో మేమేదో మంచి వాళ్ళం, ఆ అమ్మాయికి అండగా నిలబడతాం. ఈ రోజున ఎవరైనా అండగా నిలబడతారు. నిజంగానే ఆ అమ్మాయికి అన్యాయం జరిగిందంటే ఒక మహిళకి ఈ రోజున కూటమి ప్రభుత్వమే అండగా నిలబడిద్ది. ఆ విషయం మర్చిపోతున్నట్లున్నారు.
మీరు అండగా నిలబడాలంటే మీరు చేయాల్సిన పని ఏంటి? న్యాయపరంగా చట్టపరంగా కేసు పెట్టాలి పోలీస్ స్టేషన్లో.
అది అంతే కదా మరి.
మీ దగ్గర ఉన్న సాక్ష్యాలు పెట్టి కేసు పెట్టాలి, లేదా కోర్టుకు వెళ్ళాలి. ఆ రెండు చేయకుండా సాక్షిలో కూర్చుంటే న్యాయం ఎట్లా జరుగుద్ది?
అదే ఇప్పుడు అందరూ అదేనండి అడుగు.
అసలు సాక్షి అన్యాయం చేస్తూ ఉంటే అలాంటి వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి రోడ్డుకి అల్లరిపాలు చేస్తూ ఉంటే న్యాయం ఎట్లా జరుగుద్ది?
ఇప్పుడు వాళ్ళైనా ఏం చేయాలి? ఇప్పుడు అమ్మ నిజమే నీకు అన్యాయం జరిగింది, మరి కేసు నమోదు చేసావా, ఏ పోలీస్ స్టేషన్ లో చేసావు, ఎన్నాళ్ళ క్రితం చేసావు, ఇన్నిసార్లు నీకు అన్యాయం జరిగిందని చెప్తున్నావు,
లేదంటే దగ్గరుండి కేసు నమోదు చేపించి ఆ పార్టీ మొత్తం యావత్ ఆమెకు అండగా ఉండి స్టేషన్ కూర్చోవాలి, చట్టబద్ధంగా ముందుకు తీసుకెళ్ళాలా, నిరూపించి ఆ వ్యక్తిని బయటికి తీసుకురావాలి.
చట్టబద్ధంగా ముందుకు తీసుకెళ్ళి ఇవన్నీ
అంతేగాని ఊరిని ఆరోపణలు చేస్తే ఉపయోగం ఉంది?
ఇవన్నీ మర్చిపోయి రాజకీయ ముసుగులో ఇట్లాంటి డ్రామాలు ఆడుతూ వీళ్ళు ఇలాంటి వ్యక్తుల్ని పాముల్లాగా ఉపయోగించుకుంటూ వాళ్ళ ఛానల్ రేటింగ్ కోసమో, వాళ్ళ పేపర్ బాగా ఎక్కువ కొనుగోలు అవటం కోసమో, వాళ్ళ పేపర్ పని సాక్షి ఛానల్ పని అయిపోయిందని చెప్పి అందరూ అంటున్నారు, ఎవరు కూడా దాన్ని పట్టించుకోవట్లేదని. మరి ఇలాంటి వ్యక్తులను తీసుకొచ్చి ఈ విధంగా చేస్తే మంచి రేటింగ్ వచ్చిద్దని, బాగా వ్యూవర్స్ పెరుగుతారని ఎవరైనా చెప్పారో ఏంటో కానీ మొత్తానికి నిన్న ఒక కామెడీ షోనే చేశాడు ఈశ్వర్ అనేది మాత్రం అందరూ చెప్పుకుంటున్నారు.
ఈశ్వరికి కడుపు వచ్చిందా అనంత నటించాడు పాపం ఆ మనిషి. ఏది ఏమైనా బాధ్యత గల వ్యక్తులు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని, ఎవరికి ఎలాంటి అవకాశం ఇవ్వకుండా ఇలాంటి ట్రాప్స్లో పడకుండా వ్యవహరించకపోతే ఇలాగ అబాస్పాలే అవకాశం ఉంటుందని విశ్లేషిస్తూనే, సంవత్సరంలో ఆరు అబార్షన్లు జరిగే అవకాశం లేదు అలా జరిగితే ఆ జీవి బ్రతికే అవకాశం కూడా లేదు అని హనీ ట్రాప్కి ఉసుగొల్పిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీచ రాజకీయాలను ఎండగడుతూ సాక్షుల డిబేట్ని ఖండిస్తూ సాక్షికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆమె పట్ల ఆమెకు న్యాయం చేయాలని భావిస్తే స్టేషన్కి తీసుకెళ్లి కేసు పెట్టించాలి, లేదంటే కోర్టు తీసుకెళ్లి న్యాయం కోరాలి తప్ప ఇలాంటి చిల్లర ఎత్తుగడలు చిల్లర రాజకీయాల వల్ల ఉపయోగం లేదంటూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.